Hello my dear friends, ఈరోజు ఏంటి అంటే మొన్న ఆకుకూర చూపించాను కదా, ఇప్పుడు కట్టడం చూపిస్తున్నా అనమాట. ఇగో చూసారా, ఇలా బుజ్జి బుజ్జి కట్టలు కడతారనమాట. ఇది అదిగో చూసారా అక్కడ ఆంటీ ఎలా కడుతున్నారు. అలా వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా ఎంత కట్ చేయాలి ఏంటి అని కట్టకి. సో అలా కట్ట కట్ చేసేసుకొని అక్కడే అప్పటికప్పుడు కట్టేసుకుంటారనమాట. కౌంట్ వైజ్గా ఇట్లా ఏది ఎంత కావాలి అని చెప్పేసి ఇలా కట్టేసుకుంటారు. చూసారా, ఇది క్వాంటిటీ. చిన్నగా ఉంది కదా అని కట్ చేయకపోతే పెరగకుండా ఉండిపోతుందంట, అందుకే ఇంకా లేతగా ఉన్నప్పుడే కట్ చేశారు. వీళ్ళైతే కట్ట ఫైవ్ రూపీస్కి అమ్మేస్తారు, బట్ మార్కెట్కి వెళ్ళేసరికి మనం డబల్ ఫైవ్ అంటే టెన్ రూపీస్కి కొనుక్కోవాలన్నమాట. ఇది పెరుగు తోటకూర, ఇది కొయ్య తోటకూర అనమాట. ఇవి కొంచెం అవి కొంచెం పాలకూర కొంచెం కట్ చేసేస్తారు. చూసారు కదా, ఇలా వరుసగా కట్టలు కట్టి పెట్టేసుకున్నారు. ఇందాక చూపించిందేమో తోటకూర, ఇవి వచ్చేసి పాలకూర కట్టలు అనమాట. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి, బట్ కొయ్యకపోతే ఇంకా ఎక్కువ అయిపోతుంది అని చెప్పి ఇక్కడి నుంచే కొయ్యడం స్టార్ట్ చేశారనమాట. చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఎంత సూపర్గా ఉన్నాయి.
అంతా అది.
ఇదిగో ఇదంతా పాలకూర అనమాట. ఇవాళ తక్కువ కట్ చేశారు, ఎందుకంటే చిన్నగా ఉంది కదా, రేపటికి ఇంకా పెరిగిద్దని చెప్పేసి ఇప్పుడు తక్కువ క్వాంటిటీలో కట్ చేశారు. ఇది కొయ్య తోటకూర కట్టలు అనమాట.
అది పెరుగుతుంది.
అవి పెరుగు తోటకూర. అన్నీ ఇట్లా కౌంట్ ప్రకారం కట్ చేసేసి కట్టలు కట్టేసి
మూత గోతం వచ్చింది.
అలా వేసేసుకొని గోతంలో తడుపుతారు కదా ఆంటీ,
ఇంటికి వెళ్ళి నీళ్ళలో తడిపి.
నీళ్ళల్లో తడిపేసి ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే మార్కెట్కి వేసేస్తారనమాట. అది ప్రాసెస్. ఇప్పుడైతే మినిమల్ క్వాంటిటీలో తీశారు కట్టలు. మామూలుగా డైలీ ఆంటీ పెద్ద ఇవన్నీ పెద్దయ్యాక కట్ చేయడం మాత్రం చాలా ఎక్కువ మొత్తంలో కట్ చేస్తారనమాట. అంటే అవి వంద, ఇవి వంద, ఆకుకూర తోటకూర వంద, పాలకూర వంద అట్లా కట్ చేస్తారు. ఇప్పుడు చిన్నగా ఉంది కాబట్టి తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేశారనమాట. సో ఆకుకూర చూయించేశాను, కట్టలు కట్టడం కూడా చూయించేశాను.
సొనకూర.
చూసారా కొండ ఎంత దగ్గరగా ఉందో, అక్కడికి వెళ్తే ఇంకా దగ్గర అనమాట.
జామకాయ జామకాయ.
జానకాయలు తెలుసా ఎవరికైనా? అవి మొత్తం చాలా ఉంటాయి అన్నమాట కొండ మీద ఇప్పుడు. కానీ నేను ఎక్కి మీకోసం చూపిలేను, ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను అనమాట. మనకు అసలే ఎక్కడం రాదు. ఈసారికి ఆకుకూరని ఎంజాయ్ చేయండి చూస్తూ.
కొంచెం పైకి వెళ్తే జానకాయలు ఉంటాయి. ఇది కిందే అన్నమాట. అక్కడ పైకి వెళ్తే కొంచెం అవన్నీ కనిపిస్తాయి జానకాయలు మొత్తం. మా ఊర్లో ఇక్కడ చాలా దగ్గరగా ఉంటాయి, ప్లేస్కి కొండకి గ్యాప్ ఉండదు అనమాట, అన్నీ పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను, ఆ తర్వాత ఎక్కడానికి కూడా ట్రై చేయలేదు. నాకు ఈ చెట్లు పేరు కూడా తెలియదు కనీసం. ఇది కలేకాయల చెట్టు అంట ఫ్రెండ్స్, నాకు తెలీదు. చిన్న చిన్నగా నల్లగా మిరియాలలాగా ఆ వేలో ఉంటాయంట చూడ్డానికి.
టేస్ట్ చాలా బాగుంటుంది.
చెట్టు నిండా ముళ్ళులే ఉన్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందంట. ప్రస్తుతానికైతే కాయలేం లేవు. ఫైనలీ we found guys, ఇదే జానకాయల చెట్టు. ముళ్ళులు ఉండవు ఈ చెట్టుకైతే. ఆకు మాత్రం రేగ్గాయ చెట్టు ఆకులాగే ఉంది. చెట్టు అయితే పట్టుకున్నాం కానీ ఈ చెట్టుకైతే కాయలు లేవన్నమాట, జస్ట్ చెట్టు ఉందంతే.
ఇక్కడ కనిపిస్తే పాపం వీడియో తీసుకుంటారంటే ఏయి
చూసారా, మీకోసం చాలా పైకి వచ్చాను. ఇందాక ఎక్కలేనని చెప్పా, కానీ కొండ దగ్గరికి వచ్చిన తర్వాత ఆగలేదన్నమాట, ఆటోమేటిక్గా ఎక్కేసాను. See see the nature guys. చాలా పైకి వచ్చా. అమ్మో, కాయలు అయితే కనిపించలేదు, చెట్లు కనిపించాయి కానీ నా శ్రమ అంతా వృధా అయిపోయింది గాయస్. ఫర్ టుడే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా పైకి ఎక్కేస్తే మళ్ళీ దిగడానికి రాత్రి అవ్వచ్చు, చెప్పలేము. So I'm getting down. తేడా వస్తే కరిసేస్తుందేమో. ఇలా కుక్కలు కనిపించినప్పుడు పిచ్చి కుక్క మంచి కుక్క తెలియక మనసులో అనుకుంటూ ఉంటా అనమాట, దేవుడా మంచిదై ఉండాలి, దేవుడా మంచిదై ఉండాలి అని చెప్పేసి. అప్పుడే సేఫ్ జోన్. మనకు తెలియదు కదా ఏది ఎక్కడ పట్టుకొని పీకేస్తుందో.
అన్నం తీసుకొని రమ్మని చెప్తుంది అది.
సో సేఫ్ మనమైతే వచ్చేసాం గాయస్. ఇంకెప్పుడైనా చూపిస్తాను అనమాట. Bye bye for today. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.